ముందుగా కావలి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నమస్కారం. ఈరోజు కావలి మున్సిపాలిటీకి సంబంధించి ఈ కమిటీలు అనౌన్స్మెంట్ చేయడం ఒకటి, అదేవిధంగా రేపు పన్నెండో తారీఖు జరగబోయే ధర్నా కార్యక్రమం, మన జగనన్న పిలుపు మేరకు నిరసన కార్యక్రమం, ధర్నా కంటే నిరసన కార్యక్రమం, దాంట్లో మనం అంతా కూడా పాల్గొనాలి. దానికి సంబంధించి ఈరోజు పిలిపించేదానికి ఈ కార్యక్రమం శివకుమార్ రెడ్డి ఈరోజు పట్టణ అధ్యక్షుడు ఇక్కడ అరేంజ్ చేయడం జరిగింది. నేను కూడా అనుకోకుండా యాక్చువల్గా మధ్యాహ్నం మీద అనుకున్నా, కానీ తొందరగా వచ్చేసాను. మిమ్మల్ని అంతా కలుసుకున్నందుకు చాలా సంతోషం. ఈరోజు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ నిరసన కార్యక్రమాన్ని ఎందుకు పెడుతున్నది, ఇదంతా కూడా మనం ఆల్రెడీ గత పది రోజులుగా కోటి సంతకాల ఉద్యమం మనమంతా కూడా ప్రతి ఒక్క వార్డులో కూడా చేస్తాను. అదేవిధంగా మండలాల్లో, గ్రామాల్లో కూడా చేస్తాను. బహుశా మన నెల్లూరు జిల్లాలో కావలి నియోజకవర్గంలో అత్యధికంగా అన్ని గ్రామాల్లో అన్ని వార్డుల్లో కూడా జరుగుతుందని వినికిడి నాకు వచ్చిన సమాచారం మన జిల్లా ఆఫీస్ నుంచి కూడా. దానికి మీరందరూ కూడా ఈ విధంగా చేయటం నిజంగా చాలా సంతోషం. కొన్ని అనివార్య కారణాల వల్ల నేను అందుబాటులో లేకపోయినా కూడా ఎప్పటికప్పుడు మన నాయకులు అందరినీ కూడా ఫోన్లో సంప్రదించి ఈ విధంగా కార్యక్రమాలు చేయాలని చెప్పి ఒక పిలుపు ఇచ్చిన మీదట అందరూ కూడా యాక్టివ్గా పాల్గొనటమే కాకుండా వాటిని చాలా వరకు కంప్లీట్ చేయటం నిజంగా చాలా సంతోషాన్ని ఇస్తుంది. ముందుకు పోవాలి. అదేవిధంగా రేపు జరగబోయే నిరసన కార్యక్రమానికి మన టౌన్ టౌన్ కావచ్చు, అదేవిధంగా మండలాల నుంచి కూడా అందరూ కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేస్తారు. అదేవిధంగా ఆర్డీఓ గారికి మనం వినతి పత్రం ఇస్తాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో మనం అందరం కూడా పాల్గొనగా, అదే మనతో పాటు ఈరోజు నష్టపోతున్న పేద బిడ్డలు వారి తల్లిదండ్రులు కూడా పార్టిసిపేట్ చేయాలని కూడా నేను కోరుతున్నాను. ఈరోజు మనం ముఖ్యంగా కమిటీల విషయానికి వస్తే మనం కావలి నియోజకవర్గ కమిటీ ఆల్రెడీ వేయటం జరిగింది. అదేవిధంగా కావలి నియోజకవర్గానికి సంబంధించి అనుబంధ కమిటీ కూడా మనం వేయటం జరిగింది. అదేవిధంగా మున్సిపాలిటీ మున్సిపల్ మన కావలి పట్టణ కమిటీ కూడా వేయటం జరిగింది. దానికి సంబంధించి అనుబంధ కమిటీ కూడా వేయటం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు వార్డు కమిటీలు వార్డు కమిటీలో కూడా పర్ఫార్మా మనం ఆల్రెడీ ఇస్తున్నాము. ఆ కమిటీలన్నీ కూడా మనం కంప్లీట్ చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. వీలైనంత తొందరగా బహుశా ఈ ఈ మంత్ ఈ మంత్ లోపుగా మనం వాటన్నిటిని కూడా కంప్లీట్ చేసి ఇచ్చేస్తే మనం బాగుంటుందని కూడా నా యొక్క మనవి.
వస్తలేను.
కాబట్టి ఈరోజు వార్డుగా ఉండే ఇన్ఛార్జ్, ముఖ్య నాయకులు అందరూ కూడా కలిసి కూర్చొని ఆ వార్డు కమిటీ మనం కంప్లీట్ చేయాలని కంప్లీట్ చేసి ఆ కమిటీ అనుబంధ కమిటీ మరి ఒక డెబ్బై వస్తాయి. అవి కూడా వేసి ఒక్కొక్క వార్డులో ఇవ్వాలని నేను కోరుతున్నాను. గతంలో చెప్పిన విధంగా వార్డు నుంచి ఒక పదిహేను మందిని ఇవ్వమన్నాం, అవన్నీ కూడా ఇచ్చారు. ఆ పదిహేను ముఖ్యమైన వారి అందరికీ కూడా ఆల్మోస్ట్ ఆల్ మనం మెయిన్ మెయిన్ కమిటీలు అంతా కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వార్డు కమిటీలో కూడా దాదాపు ఒక్కొక్క వార్డుకి డెబ్బై మంది కావాల్సి వస్తుంది. వాటన్నిటి కూడా కంప్లీట్ చేస్తే మనకి పట్టణంలో ఏదైనా ఒక కార్యక్రమం పెడితే దాదాపు మూడు వేల మంది మన కమిటీ సభ్యులే వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరికి సముచిత స్థానం మనం ఇవ్వటం జరిగింది. తప్పకుండా వాళ్ళంతా కూడా యాక్టివ్గా పనిచేయాల్సిన బాధ్యత ఉంది. పదవి ఇచ్చేసారు కదా అని మరి కనిపించకుండా రాకుండా కార్యక్రమానికి ఉండొద్దు చేస్తా ఉన్నాము. అదేవిధంగా అనుబంధ సంస్థలు కూడా అనౌన్స్ చేస్తాము. అనుబంధ కమిటీ అధ్యక్షుడు అవి కాకుండా అనుబంధ కమిటీ ఫుల్ కమిటీ కూడా అనౌన్స్ చేస్తాము. ఆ తర్వాత మన వార్డు కమిటీ కూడా అనౌన్స్మెంట్ చేస్తాం ఇక్కడే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇంక మీదట యాక్టివ్గా ఉండి ప్రతి ఒక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తూ మన కాన్స్టిట్యున్సీలో జరుగుతున్న అన్యాయం కావచ్చు, ఏదైనా ప్రజలకు ఇబ్బందికరంగా ఉన్నాయి కావచ్చు, ఇవన్నీ కూడా తప్పకుండా పోస్టులు పెట్టండి.
అధికారులకు తెలియజేయండి. మీ మీ వార్డులో ఇన్ఛార్జ్ పలానా దగ్గర పలానా ప్రాబ్లం ఉంది, ప్రజలకి అన్కంఫర్ట్గా ఉంది, ఇబ్బందిగా ఇబ్బందికరంగా ఉంది, వీటిని ఇమీడియట్గా చేయండి అని మీ మీ వార్డులో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వాట్సాప్ రూపంలో అన్ని మీడియా గ్రూపులు మన గ్రూపులు పెట్టండి. అప్పుడే తెలుస్తాయి జనాలు ఇక్కడ పలానా దగ్గర ఇబ్బందిగా ఉందని. అదేవిధంగా అధికారులు కూడా అవి చూసి ఇమీడియట్గా స్పందిస్తారు. స్పందించి మనం చేయించిన వారు అవుతాం. కాబట్టి వాటన్నిటినీ కూడా ఎక్కడైనా ఏదైనా సమస్య ఉంటే ఒకవేళ డ్రైన్ స్లాబ్ విరిగిపోయి ఉండొచ్చు, ఆడ ఇబ్బంది గుంటపడి ఉండొచ్చు, పడిపోవచ్చు. కాబట్టి అటువంటి ఇమీడియట్గా చేయమని మున్సిపల్ కమిషనర్ గారికి పెట్టండి. అదేవిధంగా కారు పూడికి తీయకుండా మరి ఇది అంటే అవి కూడా పెట్టండి. ఇట్లా ఏదైనా ప్రజా సమస్య మీద తప్పకుండా మనం అధికారులకి వాట్సాప్ రూపంలో బాగా పెట్టండి, మన సోషల్ మీడియాలో మనం వేయండి, అన్నీ కూడా చేయాలని వార్డు ఇన్ఛార్జ్ ముఖ్య నాయకుడికి ప్రత్యేకంగా తెలియజేస్తాం. అదేవిధంగా మండల నాయకులు అందరూ కూడా రేపు ఎల్లుండి పన్నెండో తారీఖు ఉదయం తొమ్మిది గంటలకల్లా మన ఆఫీస్కి ఈడ మన ఇంటికాడికి వచ్చి ఇక్కడి నుంచి మనం ర్యాలీగా నిరసన కార్యక్రమాన్ని చేపట్టి ఉదయగిరి బ్రిడ్జి కాడకు పోయి తర్వాత ఆర్డీఓ గారికి మనం వినతి పత్రం సమర్పిస్తాం. కాబట్టి అన్ని మండల నాయకులు కూడా అక్కడ ఉన్న ఎవరైతే పదవులు ఇప్పుడు మనం కమిటీలో వేస్తున్నామో వారందరినీ అదేవిధంగా ప్రత్యక్షంగా ప్రజలు కూడా చాలా మంది ఈ నిరసన కార్యక్రమానికి మద్దతు తెలుపుతున్నారు. పేద బిడ్డల కోసం ఈరోజు చేస్తున్న ఈ నిరసన కార్యక్రమానికి అందరూ కూడా వస్తూ ఉంటున్నారు. వారందరినీ కూడా తీసుకొని వచ్చి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you. అదేవిధంగా దావూరి అరుణ్, సన్యాసి రంగయ్య,
చాలా
రజనీకాంత్ గారి,
ముందుకు రా రజనీకాంత్.
వింజమూరు మధు, పల్లవి రవిరెడ్డి, పార్వతి, కత్తి రత్నం, షేక్ అబ్దుల్ రహీం, అబ్దుల్లా, మరుపూడి మారకొండయ్య,
Executive member.
Maddu Giribabu, Jagadanki Kondanna, శెట్టిపల్లి రమేష్, జగా వెంకయ్య, ఆయన చనిపోయాడు కదా, వెంకన్న సరే మార్చుదాం, ఆయన బదులు తుపాకు సుబ్రహ్మణ్యం అక్కడేసాం. తర్వాత కోర జానకి రామయ్య మన స్వామి. కొంతమంది రాలేదు అంటే ఈరోజు అనౌన్స్ చేస్తామని ప్రకటించినట్లేదు, వారికి ఇన్ఫార్మ్ చేయండి. నెక్స్ట్ మీటింగ్లో అందరినీ కూడా వచ్చేటట్టు ఆ వార్డు ఇన్ఛార్జ్ వారికి ఇన్ఫార్మ్ చేసి ప్రతి ఒక్కదానికి తీసుకు. అదేవిధంగా ఆల్రెడీ మనం వార్డులో కూడా అనుబంధ సంస్థలు కూడా వేస్తున్నాం, వాళ్ళందరికీ కూడా ఇన్ఫార్మ్ చేసి రేపు ప్రోగ్రామ్కి, రేపు ప్రోగ్రాం పన్నెండో తారీఖు, రేపటి రేపు పన్నెండో తారీఖు జరగబోయే నిరసన కార్యక్రమం, ఎల్లుండి జరగబోయే నిరసన కార్యక్రమానికి ప్రతి ఒక్కరిని కూడా తీసుకొచ్చే బాధ్యత ఆ వార్డు ఇన్ఛార్జీలు, ఆ వార్డు ముఖ్య నాయకులు.
ఎల్లుండి ఎల్లుండి అన్న ఎల్లుండి. అన్నా, సమయము ఎన్ని గంటలకి, ఎక్కడి నుంచి?
చెప్తాం చెప్తాం అది నైన్ నైన్ ఓ క్లాక్కి ఇక్కడి నుంచి బయలుదేరుతాం.
ఇక్కడికి.
కాబట్టి పన్నెండో తారీఖు ఉదయం తొమ్మిది గంటలకి అందరూ ఇక్కడి నుంచి బయలుదేరి ఉదయగిరి బ్రిడ్జికి పోయేసి అక్కడి నుంచి రిటర్న్ వచ్చి అన్ని ఇచ్చేస్తాం. ఇది ప్రోగ్రాము. అందరూ బై వాక్ వెళ్ళిపోదాం, బై వాక్ వెళ్ళిపోదాం.
ఓకే.
కాబట్టి అందరూ తప్పకుండా రావాలి. దానికి సంబంధించి కొన్ని రికార్డ్స్ అన్ని కూడా రెడీ చేస్తారు, జెండా అన్ని కూడా రెడీ చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పార్టిసిపేట్ చేయాలి. అదేవిధంగా మిగతా కమిటీ కూడా ఒక్కొక్కటి మండలం వచ్చేటప్పుడు వన్ మ్యాన్ ఆర్మీ కాకుండా మీతో పాటు ఆ కమిటీ సభ్యుని మన కార్యక్రమాలకి ఏదైనా ప్రోగ్రాం, స్వాతంత్ర దినోత్సవం కావచ్చు, ఏదో ఇంకేదైనా కావచ్చు, ప్రోగ్రామ్స్ ఏమైనా కూడా మన పార్టీకి సంబంధించినవి కానీ ఏమైనా కూడా వాటికి ఆ కమిటీ సభ్యులందరికీ కూడా మీరు ఇచ్చిన కమిటీ సభ్యులే, మీరు ఇచ్చిన కమిటీ సభ్యులే వారందరికీ ఇన్ఫార్మ్ చేసి వీలైనంత వరకు ఆఫీస్ నుంచి మెసేజ్ కూడా పోద్ది. కానీ మీరు మీ వార్డులో వేసిన కమిటీ యొక్క నెంబర్స్ అన్ని మీరు పెట్టుకొని మీరు వారికి ఇన్ఫార్మ్ చేసి వారందరినీ తీసుకొచ్చే బాధ్యత మీరు తీసుకోవాలి. నలభై వార్డుకు సంబంధించి దాదాపు ఒక వార్డులో ఒక ఎనభై ఎనభై ఐదు మంది ఉంటారు మనం వేసిన కమిటీ సభ్యులు. నలభై వార్డు అంటే ఆల్మోస్ట్ మూడు వేల రెండు వందలు. కాబట్టి మనం ఏ ప్రోగ్రాం పెట్టినా కూడా గ్రాండ్ సక్సెస్ అవుద్ది ఆ కమిటీ సభ్యులందరినీ తీసుకొని వస్తే. కాబట్టి తప్పకుండా ఇంకా మీదట మనం అంతా కూడా యాక్టివ్గా పనిచేయాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ విధంగా పనిచేయాలి. మన పార్టీని రేపు జగన్మోహన్ రెడ్డి గారిని మనం ముఖ్యమంత్రి మళ్ళా చేసుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది అని తెలియజేస్తూ, ఇప్పుడు మీకు మన మన మున్సిపల్ కమిటీ ఈరోజు ఆల్రెడీ అందరికీ తెలిసి ఉంటుంది. మున్సిపాలిటీ కమిటీ వరకు మనం అనౌన్స్మెంట్ ఆల్రెడీ పేపర్ కూడా వచ్చేసింది అనుకుంటాను. మనం ఈరోజు కూడా ఇక్కడ చదువుదాం. ప్రెసిడెంట్గా కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి గారిని పెట్టడం జరిగింది. ఒక్కొక్క వేయండి, ఒక ఉంటే ఇక్కడ. వైస్ ప్రెసిడెంట్గా కృష్ణన్న మండలి, అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్గా మన సీతారామ మాజీ కౌన్సిలర్, జనరల్ సెక్రటరీగా గుడ్లూరు మాగాద్రి, నాయక్ రషు, ప్రసాద్ రెడ్డి, చిన్ను ప్రసాద్ రెడ్డి, ట్రెజరర్గా మహేష్ నాయుడు, అదే సెక్రటరీగా కలిగి ప్రభాకర్ రెడ్డి, పట్టాభి సత్యం, ఆవుల సురేష్ రెడ్డి, షైక్ వలి, స్కైరాబ్. అదేవిధంగా ఎగ్జిక్యూటివ్ మెంబర్స్గా షైక్ జహీర్ అహ్మద్, గుడాల శ్రీనివాసులు వేదిక మీద ఉన్న మరియు మీకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మీడియా సోదరులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you, thank you much.